హాయ్ ఎవ్రీవన్, ఇవాళ వచ్చేసి super delicious healthy traditional and seasonal food అయిన చింత చిగురు పప్పునైతే నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా అయితే పప్పును కడిగేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడికించుకోవాలండి కుక్కర్లో. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి ముందుగా కడిగేసి పెట్టుకున్న చింత చిగురు అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అయితే వేసి మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఇంకో విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత దీన్ని అయితే తీసి పక్కన పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి వేరొక కడాయి తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి తాలింపు కోసమని. దీంట్లో వచ్చేసి ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట, మన స్పైసీకి తగ్గట్టుగా అనమాట. మేమైతే కొద్దిగా స్పైస్ ఎక్కువగా తింటాం కాబట్టి ఎండుమిర్చి అయితే కొద్దిగా ఎక్కువగానే వేసానండి. తర్వాత వచ్చేసి దీంట్లో తాలింపు గింజలన్నీ వేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి వెల్లుల్లి, కరివేపాకు, ఇంగువ, పసుపు ఇవన్నీ వేసేసి తాలింపు పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ముందుగా ఉడికించి పెట్టుకున్న చింత చిగురు వేసిన పప్పునైతే దీంట్లో వేసుకోవాలి. తాలింపులో వేసేసుకొని అది కొద్దిగా అలా ఉడికిన తర్వాత దాంట్లోనే కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు అలాగే కారం వేసేసుకొని కావాలంటే కొన్ని వాటర్ కూడా వేసేసుకోవాలండి. తర్వాత వచ్చేసి తర్వాత స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఉప్పు కారం అలాగే ఈ తాలింపు అంతా పప్పుకు పట్టేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా చేయడం వల్ల అయితే టేస్ట్ ఇంకొద్దిగా ఎన్హాన్స్ అవుతుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పప్పును ఇష్టంగా తినని వాళ్ళు కూడా చింత చిగురు పప్పునైతే ఇష్టంగా తింటారండి. ఇలా చేయడం వల్ల అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చింత చిగురులోనైతే సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది, అందరికీ తెలిసే ఉంటుంది. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉంటాయంట అండి. దీనివల్ల అయితే ఇమ్యూనిటీ అయితే చాలా ఇంప్రూవ్ అవుతుందంట. అలాగే థైరాయిడ్ థైరాయిడ్ని అలాగే హై బీపీని అయితే కంట్రోల్లో ఉంచుతుందంటండి. అయితే ఇది చింత చిగురు సీజన్ కదండి. చింత చిగురుని అయితే మనం ఏదో ఒక రూపంలో ఏదో ఒక రెసిపీస్లో వాడుకోవడం వల్ల దాని నుండి వచ్చే పోషకాలు అయితే మనకు అందుతాయన్నమాట మన బాడీకి అయితే. నేనైతే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చింత చిగురు పప్పు అలాగే దొండకాయ రోటి పచ్చడి, చల్లమిరపకాయలు, సగ్గుబియ్యం వడియాలు కాంబినేషన్గా అయితే తీసుకున్నానండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి.